BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం వల్ల వ్యక్తి గుండెపోటుతో మృతి చెందాడు. శుక్రవారం రాత్రి సామర్లకోట ఉప్పువారి వీధికి చెందిన మల్లిరెడ్డి చక్రం గుండెపోటు రావడంతో బంధువులు సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. డ్యూటీలో ఉండవలసిన డాక్టర్ అందుబాటులో లేకుండా సిబ్బందితో వాట్సాప్లో ట్రీట్మెంట్ చేయడంతో పరిస్థితి విషమించి మల్లిరెడ్డి చక్రం మృతి చెందాడు. ఆసుపత్రి వైద్యులపై చర్యలు తీసుకోవాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఆ పాపలో వచ్చారు కానీ మేడం రాలేదండి. మళ్ళీ డాక్టర్ ఉంటారు కదా అక్కడ, ఆయన పేరు ఆయన దగ్గరికి వెళ్తే వాట్సాప్లో
ఆవిడ వాట్సాప్లో డ్యూటీలో చేసి డాక్టర్
రౌండ్కి వస్తున్నారు కానీ మామూలుగా ఇంకా పేషెంట్ దగ్గరికి రాలేదు. అదేండి
వాట్సాప్లో పెడితే మందులు చెప్తున్నాండి ఆవిడ.
మేము లేనోళ్ళం కదా గబుక్కుని మరి.
మీరు వెళ్ళే ముందు ఏదైనా
4 రోజులు అయిందండి వచ్చి మేము.
తప్పకుండా ఇప్పుడు
మేమైతే బాడీ తీసుకెళ్ళం మేడం గారు. మీరు ఆవిడ మీద తీసుకుంటే యాక్షన్ అయితే చెప్పండి.
తీసుకెళ్ళండి.
అది
డెఫినెట్గా ఎంక్వైరీ కండక్ట్ చేస్తాం.
ఏంటంటే ఇంకా కుదరదండి. అప్పటి వరకు బాడీని లోపల ఫ్రీజర్ బాక్స్లో పెట్టండి.
ఎంక్వైరీ ఏంటండి?
ఫ్రీజర్ బాక్స్లో ఉంచండి.
హార్ట్ పేషెంట్ కి షుగర్, బీపీ చెక్ చేశారు అంతే. అరగంట దాకా ఎవరు రాలేదు.
బయట నుంచి వచ్చిందా లేదో మరి చేయండి.
ఎంక్వైరీ ఏంటండి?
సిస్టమ్ చూడండి వెళ్ళి. ఎంక్వైరీ చేసి 10 రోజులు ఎంక్వైరీ చేస్తాడు మేడం గారు. ఇంత నెగ్లిజెన్సా? డ్యూటీలో చేసి డాక్టర్ బయట నుంచి వచ్చిందండి ఆవిడ. బండి మీద చనిపోయిందన్న తెలిసిందట. ఈలోపు ఇదిగోండి, మేము 3 రోజుల క్రితం చెప్పమ్మా.
మా ఆయన గారు తీసుకొచ్చారండి నొప్పి వస్తుందని. అంటే ఆ పాపలో వచ్చారు కానీ మేడం రాలేదండి. రాకపోతే మళ్ళీ డాక్టర్ ఉంటారు కదా అక్కడ, ఆయన పేరు ఆయన దగ్గరికి వెళ్తే వాట్సాప్లో
ఆవిడ వాట్సాప్లో డ్యూటీలో చేసి డాక్టర్
రౌండ్కి వస్తున్నారు కానీ మామూలుగా ఇంకా పేషెంట్ దగ్గరికి రాలేదు. అదేండి
వాట్సాప్లో పెడితే మందులు చెప్తున్నాండి ఆవిడ.
మేము లేనోళ్ళం కదా గబుక్కుని మరి.
మీరు వెళ్ళే ముందు ఏదైనా
4 రోజులు అయిందండి వచ్చి మేము.
తప్పకుండా ఇప్పుడు
మేమైతే బాడీ తీసుకెళ్ళం మేడం గారు. మీరు ఆవిడ మీద తీసుకుంటే యాక్షన్ అయితే చెప్పండి.
తీసుకెళ్ళండి.
అది
డెఫినెట్గా ఎంక్వైరీ కండక్ట్ చేస్తాం.
ఏంటంటే ఇంకా కుదరదండి. అప్పటి వరకు బాడీని లోపల ఫ్రీజర్ బాక్స్లో పెట్టండి. ఫ్రీజర్ బాక్స్లో ఉంచండి.
ఎంక్వైరీ ఏంటండి?
ఫ్రీజర్ బాక్స్లో ఉంచండి.
హార్ట్ పేషెంట్ కి షుగర్, బీపీ చెక్ చేశారు అంతే. అరగంట దాకా ఎవరు రాలేదు.
బయట నుంచి వచ్చిందా లేదో మరి చేయండి.
ఎంక్వైరీ ఏంటండి?
సిస్టమ్ చూడండి వెళ్ళి. ఎంక్వైరీ చేసి 10 రోజులు ఎంక్వైరీ చేస్తాడు మేడం గారు. ఇంత నెగ్లిజెన్సా? డ్యూటీలో చేసి డాక్టర్ బయట నుంచి వచ్చిందండి ఆవిడ. బండి మీద చనిపోయిందన్న తెలిసిందట. ఈలోపు.